హలో అందరికి, ఎట్లున్నారు అందరూ? నేనైతే అస్సలు మంచిగా లేను. చూడండి, నేనైతే పొయ్యి మీద పాలు పెట్టి పోయి నిద్రపోయినా. నిద్రపోయి లేచేసరికి అసలు నాకు స్మెల్ రాలేదు, ఏమి రాలేదు. నేను పోయి బయట కూర్చున్నా కాసేపు, ఒక హాఫ్ అన్ అవర్ బయట కూర్చొని లోపలికి వచ్చిన తర్వాత నాకు పట్ పట్ మని సౌండ్ వస్తుంది. నా ముక్కుకి ఏందో ఏమో ఫ్రెండ్స్, అసలు ఏ స్మెల్ రాదు. మాడి మసైపోయి బొగ్గులైనా కూడా అసలు నాకైతే స్మెల్లే రాదు. నాకేం డిసీజ్ ఉందేమో తెలియదు. మళ్ళా మా అమ్మ వచ్చేసరికి ఇప్పుడు ఇది నేను క్లీన్ చేసి పెట్టాలి. ఇన్ కేస్ ఆమె కానీ ఈ గిన్నెని చూసిందంటే నన్ను పొరక పొట్టు కొడుతుంది. ఇంకా ఇది క్లీన్ చేసి ఇట్లా ఇట్లా చాలాసార్లు అయింది. అన్నిసార్లు చెప్పుకున్నా కానీ ఊరికే చెప్తే ఇంకా మా అమ్మ కొడుతుంది నన్ను. ఇది క్లీన్ చేసి మళ్ళీ దీంట్లో వేరే పాల ప్యాకెట్ తీసుకొచ్చి పోయాలి. మేమైతే బర్రె పాలు తీసుకుంటాము. మళ్ళీ ఆ పాలు ఈ పాలు ఏమైనా ఐడెంటిఫై చేస్తే చెప్పలేము, కొడుతుంది ఇంకా నన్ను అయితే. అసలు ఎందుకో ఏమో ఇట్లా నాకు ఎప్పుడు స్మెల్ రాదు. ఇది ఏమవుతుందో ఏమో, క్లీన్ చేసేసరికి ఎంత టైం పడుతుందో ఏమో ఫ్రెండ్స్. నేనైతే మళ్ళీ ఇది క్లీన్ చేసి పాలు పోసిన తర్వాత నెక్స్ట్ వీడియోతో నేను వస్తాను. Okay friends, bye.